వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా బండ్రెడ్డి బండ్రెడ్డి రామకృష్ణ గారు Janasena పార్టీ సీనియర్ నాయకులు, కృష్ణా జిల్లా Janasena అధ్యక్షులు మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా మస్తాన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు వారు కూడా మనతో జూమ్ కాల్ జాయిన్ అయ్యారు. రైట్, ముందుగా శేఖర్ రెడ్డి గారితో మాట్లాడదాం, వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. శేఖర్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న మిత్రులకి, ప్రైమ్ నైన్ టీవీ వీక్షకులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి జనాల్లోకి వెళ్ళాలి అనుకున్నట్టున్నారు, ప్లానింగ్ ఏదో రెడీ చేసుకున్నారు. సో అంతే బాగానే ఉంది. కానీ ఇప్పుడు మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు గారు మాత్రం ఆ పార్టీలోకి వెళ్ళాను, నెల రోజులు చూసి వచ్చాను, వెంటనే ఆడున్న పరిస్థితి నాకు అర్థమైపోయింది, అక్కడ ఒక సిద్ధాంతం లేదు, ఒక విధానం లేదని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ సంవత్సరం సమయం మినిమం ఇవ్వాలి ఈ ప్రభుత్వానికి, ఇప్పటికిప్పుడు ఆరు నెలల్లో వస్తే ప్రభుత్వం మీద పట్టడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తున్నారు. ఏమంటారు సార్?
సార్ సారీ, నేను ఎవరిని కించపరచాలని కాదు. రావెల కిషోర్ బాబు గారు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు సార్?
ఏ పార్టీలో లేరు, మాజీ మంత్రిగా ఉన్నారు, సీనియర్ రాజకీయ నాయకులు కాబట్టి ఆయన అభిప్రాయం మనం తీసుకున్నాం.
తప్పుగా తీసుకోకండి సార్, ఎందుకంటే నాకు రావెల కిషోర్ బాబు గారి పేరు బాగా ఫెమిలియర్ అండి. ఆయన నాకు తెలిసి Congress పార్టీలో ఉన్నారు, Janasena పార్టీలో ఉన్నారు, TDP పార్టీలో ఉన్నారు, మధ్యలో బీజేపీలో కూడా వెళ్ళినట్టున్నారు సార్. తర్వాత వైఎస్ఆర్ Congress పార్టీలోకి వచ్చారు, తర్వాత ఇప్పుడు ఖాళీగా ఉన్నట్టున్నారు. Maybe Janasena party or T D P party, లేకపోతే మళ్ళీ బీజేపీ పార్టీ దేంట్లోకి వెళ్ళడానికి రెడీగా ఉన్నట్టున్నారు. సో ఆయనకి నో నో సార్ సార్ అట్లాగా సార్ సార్ అట్లాగా సార్ వినండి సార్, దయచేసి ప్లీజ్ సార్ వినండి.
సరే, ఏముందండి, పార్టీలు మారుతూ ఉంటారు కదా సహజంగా రాజకీయ నాయకులు.
సో అలాంటి వ్యక్తికి, ఇన్ని పార్టీలు తిరిగి వచ్చిన వ్యక్తి మా పార్టీ గురించి మాట్లాడితే ఇంకా మేము ఏం సమాధానం చెప్పాలి సార్? కాకపోతే ఆయన మాట్లాడిన కొన్ని ప్రశ్నలు వ్యాలిడ్ గా ఉన్నాయి, వాటికి మాత్రం ఖచ్చితంగా మేము సమాధానం చెప్తాం సార్.
Okay okay.
అయితే ముందు నాకు మాట చెబుతున్నాం సార్. సార్ వైఎస్ఆర్ Congress పార్టీ అధికారం ఏదైతే అధికారం కోల్పోయి ఐదు నెలలు దాటిపోయి ఆరు నెలలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంది? కార్యకర్తలతో మమేకమవుతాం, ప్రతి జిల్లాలో రెండు రోజులు ఉంటాం, బుధవారం గురువారం గురువారం రెండు రోజులు ఉంటాము, కింది స్థాయి కార్యకర్తలతో కూడా నేరుగా నేనే మాట్లాడతాను, పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం వాళ్ళ దగ్గర నుంచి సూచనలు సలహాలు అన్ని తీసుకుంటాను, నూట ముప్పై ఐదు నియోజకవర్గాల కార్యకర్తలతోనూ నేను మమేకమవుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. ఎక్కడ ప్రజా ఉద్యమాలు చేస్తామని చెప్పి ఎప్పుడైనా చెప్ప చెప్పడం జరిగిందా? అంటే మా పార్టీని సంస్థాగతంగా మా కార్యకర్తలతో కూడా మేము కలవకూడదా? ఇది ఎక్కడ విడ్డూరమో నాకు అర్థం కాదు. ఇంకో ఆరు నెలల్లో ఫైట్ చేయడం అనేది తప్పు అని చెప్పి రావెల కిషోర్ బాబు గారు అంటారు. అబ్బా అద్భుతం సార్ అది. సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేము గెలిచే టయానికి ఎక్కడా కూడా స్టాక్ పాయింట్లలో ఇసుక సార్, స్టాక్ పాయింట్లో ఇసుక ఒక టన్ను కూడా స్టాక్ పాయింట్లు ఎక్కడ ఇసుక లేదు. మేము గెలిచింది మే ముప్పై తారీఖున మేము ప్రమాణ స్వీకారం చేస్తే ఆ తర్వాత వారం నుంచి డిసెంబర్ వరకు బీభత్సమైన వర్షాలు పడ్డాయి భగవంతుడి దయ వల్ల. కృష్ణానదిలో గోదావరి నదిలో పుష్కలంగా నీళ్లు వచ్చి వరదలు వచ్చాయి. ఆ టైంలో వరదల టైంలో మనం ఇసుక తీయడం అనేది సాధ్యమవుతుందా? వరదల టైంలో నదిలో నుంచి ఇసుక తీయడం సాధ్యమయ్యే పనేనా? సాధ్యం కాదు.
అవును.
సో అలాంటి పరిస్థితుల్లో ఆరు నెలలు కాకముందే పవన్ కళ్యాణ్ గారు రోడ్డెక్కి భవన నిర్మాణ కార్మికుల కోసం మార్చి చేస్తే ఆహా ఓహో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నారని అనొచ్చు. కానీ స్టాక్ పాయింట్ లో ఎనభై ఐదు ఎనభై ఐదు వేల ఎనభై ఐదు టన్నులు మేము ఎనభై ఐదు లక్షల టన్నులు ఆడ పెడితే నలభై లక్షల టన్నులు వాళ్ళు తినేశారు అనుకో, అది మేము అడగకూడదు. ఉచిత ఇసుక అని చెప్పేసి మేము ఇస్తున్న రేట్ల కంటే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు ఇప్పుడు, అది మేము అడగకూడదు. ఆరు నెలలే కదా అడగకూడదు, ఆరు నెలలు దోచుకొని లేనాలా అడగకూడదా సార్? ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక ఉందా ఈరోజు?
లేదా?
ఏ జిల్లాలోకి వెళ్ళి ఆంధ్రజ్యోతి పేపర్ జిల్లా ఎడిషన్ చూస్తే తెలుస్తుంది సార్, ఈనాడు పేపర్ జిల్లా ఎడిషన్ చూస్తే తెలుస్తుంది సార్.
ఏంటి మీరు రోజు ఆ పేపరే చదువుతున్నారా ఏంటి?
సార్ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో జిల్లా ఎడిషన్ చూడండి సార్, మెయిన్ పేపర్ చూడొద్దు.
మీరు చూడరు కదా అయ్యి.
ఎస్, జిల్లా ఎడిషన్ చూడండి సార్, చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు ఇప్పుడు అవి అలవాటు పడిపోయారా?
మేము సార్ మేము చూస్తామో చూడమో తర్వాత విషయం సార్, జిల్లా ఎడిషన్ చూస్తే తెలుస్తుంది. మళ్ళీ సాక్షిలో రాస్తే మీ సాక్షిలో రాస్తున్నారు నిజం నిజం కాదని అంటారు కాబట్టి చెబుతున్నాను నేను. గడువు సరే ఇసుక ఎక్కడ అని విపరీతమైన రాశారు, ఇసుక దోపిడీ విచ్చలవిడి అని రాశారు, మద్యం సిండికేట్ గురించి రాశారు సార్. ఆరు నెలల్లో వీళ్ళు చేసిన, నేను ఐదు ఐదు పాయింట్లు చెబుతా సార్, ఆరు నెలల్లో వీళ్ళు చేసింది సార్. ఏ ఫ్యాక్టరీ అయినా సరే కప్పం కడితేనే నడుపుకునే పరిస్థితి. ఆఖరికి నేను చూశారు మీరు, ముఖ్యమంత్రి గారే ఈ రోజు పిలిపించి రాజీ చేయడం కోసం ప్లాన్ చేస్తా ఉన్నాడు. నిన్న బూడిద విషయంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కొట్టుకుంటున్నారు బూడిద విషయంలో.
ఎక్కడా? ఓ
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఇటు సైడ్ చూస్తే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు, అలాంటి పరిస్థితి నడుస్తుంది. మైనింగ్ మొత్తం కప్పం కడితేనే మైనింగ్ చేసుకునే పరిస్థితి ఈ రోజు. నెల్లూరు జిల్లాలో మైనింగ్ పరిస్థితి ఏంటో ఎవరికి ఇచ్చారో అద్భుతంగా రాసి ఉన్నారు, ఎవరెవరి ప్రాపగాండా ఉందని చెప్పేసి. జమీన్ రైతు అనే పేపర్ కంప్లీట్ గా తెలుగుదేశం ఫేవర్ గా ఉండే పత్రిక అది. ఆ పత్రికలోనే అద్భుతంగా రాశారు ఎవరెవరు ఎంత తింటున్నారు మైనింగ్ లో అని. బాబు లోకేష్ గారు మీకు కూడా ఇంత వాటా వస్తుందంట కదా అని చెప్పి రాశారు. సార్ పవన్ కళ్యాణ్ గారు మీరు భవిష్యత్తున్న లీడరు, మీ మీకు కూడా వాటా వస్తుందంట కదా అని చెప్పి రాశారు.
ఎవరు రాసింది?
జమీన్ రైతు చూసుకోండి, నెల్లూరు జిల్లాలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగిన పేపర్, పురాతనం నుంచి ఉన్న పేపర్ అది. జమీన్ రైతు చూసుకోవచ్చు సార్, అద్భుతంగా రాస్తారు వాళ్ళు. అట్లాగే అట్లాగే చెప్తున్నాను సార్, వీళ్ళు ఆరు నెలలు అయిపోయింది సార్, ఆరు నెలలు అయిపోయింది సార్. వీళ్ళు అధికారంలోకి రాగానే మేము మళ్ళీ చెప్తున్నాం సార్, కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో అది ఇంప్లిమెంట్ చేయకున్నా పర్వాలేదు, కానీ ఉన్న పథకాలను ఎత్తేసారు కదా, ఎందుకు ఎత్తేసారు అని అడుగుతున్నాం మేము. అమ్మఒడి పథకాన్ని ఎత్తేసారా లేదా? అన్నదాత సుఖీభవ మేము ఇంతకుముందు రైతు భరోసా ఎత్తేసారా లేదా? మేము అడుగుతున్నాం, ఇచ్చారా సార్ ఎవరికైనా? మత్స్యకార భరోసా ఎత్తేసారా లేదా? వాహన మిత్ర ఎత్తేసారా లేదా? కాపు నేస్తం ఎత్తేసారా లేదా? ఆడబిడ్డకి ఇస్తున్నటువంటి ఆసరా ఎత్తేసారా లేదా? చేయూత ఎత్తేసారా లేదా? ఫీజు రియంబర్స్మెంట్ బకాయి ఈ రోజు వరకు చెల్లించిన పాపాన్ని పోలేదు. ఆరోగ్యశ్రీ బకాయి ఈ రోజు వరకు చెల్లించిన పాపాన్ని పోలేదు. ఇట్లా ఎన్ని పథకాలు? వాహనమిత్ర ఇచ్చారా?
నాడు నేడు ద్వారా మేము స్కూల్స్ డెవలప్ చేసి అద్భుతంగా ఉంటే వాటిని మొత్తాన్ని ఈరోజు అధ్వాన్న పరిస్థితులు తీసుకొస్తున్నారు. జగనన్న గోరుముద్ద అనే పథకానికి వరల్డ్ వైడ్ లో అవార్డులు వచ్చేదానికి ఐక్యరాజ్య సమితికి చెందిన ఐఎంఎఫ్ అవార్డు ఇచ్చింది. కానీ ఈరోజు బాక్సులు తెచ్చుకుంటున్నారు పిల్లలు ఇంటి దగ్గర నుంచి. మధ్యాహ్న భోజన పథకం జగనన్న గోరుముద్ద అనే పథకం ఉండేది, దాన్ని ఈరోజు భ్రష్టు పట్టిస్తే పిల్లలు ఇంటి దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకున్నారు. ఏంటయ్యా అని అడిగితే అయితే తింటే కడుపు నొప్పి వస్తుంది, ఇంతకు ముందు ఉన్నట్టు పెట్టట్లేదని పిల్లలే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, పిల్లలే బాయ్కాట్ చేస్తా ఉన్నారు. అది మనకు కనిపించదు సార్, మన కళ్ళకి కనిపించదు అది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ ఆరు నెలల కాలంలో వాళ్ళు తేల్చింది ఏంటి సార్? మళ్ళీ అడుగుతున్నాను సార్ మీ ద్వారా, Janasena వాళ్ళు చెప్పాలి సార్. ఆరు నెలల కాలంలో వాళ్ళు తేల్చింది ఏంటి? పద్నాలుగు లక్షల కోట్లు అప్పనే ప్రచారం కాస్త ఆరున్నర లక్షల కోట్లు తేల్చారు. ఋషికొండ భవనాలకు అనుమతులు లేవు అనేది కాస్త పూర్తి అనుమతులతో కట్టారు అని చెప్పి వాళ్ళే తేల్చారు. ముప్పై రెండు వేల మంది మహిళల మిస్సింగ్ అనేది కాస్త నలభై ఆరు మంది, అందులో ముప్పై నాలుగు కేసులు నమోదయ్యాయి అని చెప్పి చెప్పారు సార్. వాళ్ళు చెప్పిందా సార్ నలభై ఆరు వేల కోట్ల రూపాయలు పంచాయతీ భవనాలకు రంగులు వేయడానికి తీయడానికి అని చెప్పింది కాస్త ఎక్కడికి తేల్చారు వాళ్ళే చెప్పాలి, వాళ్ళు చెప్పాలి సార్ ఇవన్నీ. ఇట్లా వాళ్ళు మొత్తం తప్పుడు ప్రచారాలతో అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చారు. కరెంటు బిల్లులు నేను పెంచను, పెంచబోను, పెంచబోను అని చెప్పి మనవి చేస్తున్నాను తమ్ముళ్ళు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మీ ప్రైమ్ నైన్ లో కూడా లైవ్ ఇచ్చారు సార్ దాన్ని. తమ్ముళ్ళు గుర్తుపెట్టుకోండి, మీరే కరెంటు ఉత్పత్తి చేసుకునే విధంగా చేసి మీ అవసరాలకు వాడుకొని మీ దగ్గర నుంచి ప్రభుత్వమే కరెంటు కొనే విధంగా మిమ్మల్ని తయారు చేస్తాను, కరెంటు బిల్లులు పెంచను, పెంచను, పెంచబోను అని చెప్పారు. ఈ రోజు యూనిట్ కి రెండు రూపాయలు రెండున్నర రూపాయలు పెంచుతా ఉన్నారు. అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి పాపాలు అంటారు. సార్ జగన్మోహన్ రెడ్డి గారి పాపాలని చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చారు. మేము అధికారంలో ఉన్నప్పుడు మేనిఫెస్టో ఇచ్చే రోజు వాళ్ళ సూపర్ సిక్స్ అమలు చేయడం సాధ్యం కాదు, సో మన స్టేట్ బడ్జెట్ కి వాళ్ళు ఇచ్చిన హామీలకి ఎక్కడా పొంతన లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్లైడ్ వేసి చూపిస్తే, అబ్బెబ్బే జగన్మోహన్ రెడ్డి గారికి పాలన రాదు, నేను సంపద సృష్టిస్తా, నేను సంపద సృష్టికర్తని, నేను మీకు అన్ని చెప్పిన తూచా తప్పకుండా నేను అమలు చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, దానికి తందానా తందానా అంటూ పవన్ కళ్యాణ్ గారు నేను హామీ అని చెప్పడం. బీసీ డిక్లరేషన్ ఎక్కడ సార్? బీసీ డిక్లరేషన్ ఎక్కడ? మేము అడుగుతున్నాం సార్.
రైట్,
మేము కాపు కాపు సోదరులకి సార్, కాపు సోదరులకి కాపు నేస్తం కింద డబ్బు ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఎక్కడ సార్ కాపు నేస్తం?
ఎంత ఇచ్చారు సార్ ఓవరాల్గా YCP ఐదు సంవత్సరాల్లో?
కాపు నేస్తం కింద సంవత్సరానికి మేము రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఎక్కడ సార్ కాపు నేస్తం?
అంటే మొత్తం పదివేల కోట్లు ఇచ్చారు ఐదు సంవత్సరాలకి.
ఎస్, ఇంకో విషయం సార్, ఎస్ పదివేల కోట్ల రూపాయలు కాపులకి ఇచ్చాం. చూసుకోండి, చెక్ చేసుకోండి, జీవో కాపీస్ ఉంటాయి,
అవునా?
జీవో కాపీస్ ఉంటాయి. ఎక్కడికి పోవు కదా, అధికారంలో మీరున్నారు కదా. ఎస్, మేము చెప్పింది అబద్ధం అయితే పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి అయా ఆర్థిక శాఖ నుంచి డాక్యుమెంట్లు తెచ్చి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు ఆడ కూర్చొని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పింది అబద్ధం, మీరు ఆర్థిక శాఖ నుంచి ఈ మాత్రమే విడుదల చేశారని చూపించండి మరి.
రైట్.
ఇంకో మాట సార్, ఫైనల్ గా ఒక్క మాట సార్, ఫైనల్ గా రావెల కిషోర్ బాబు గారు సుదీర్ఘంగా మాట్లాడారు. నేను ఆయనకు రెండే రెండు నిమిషాలు చెప్పి మాట్లాడతాను సార్, తర్వాత నాకు ఇవ్వకుండా పర్వాలేదు, ఒక్క నిమిషం sir please. Sir Ravela Kishore Babu గారు మాట్లాడుతూ సార్, ఇలాంటి విఘ్నులు కూడా రావెల కిషోర్ బాబు గారు బాగా చదువుకున్న వ్యక్తి, అలాంటి వాళ్ళు కూడా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో సంక్షేమం తప్పిస్తే అభివృద్ధి లేదు అన్నారు సార్. నేను అడుగుతున్నాను సార్, జీవన ప్రమాణాలు పడిపోయాయి అని చెప్తున్నారు సార్. సో అభివృద్ధి అంటే ఏంటి? నిరుద్యోగం పెరిగింది అంటున్నారు సార్. ఆయన చెప్పిన మాట సార్. కంపెనీలు రాలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు సార్, పరిశ్రమలు రాలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఇవన్నీ రావెల కిషోర్ బాబు గారు ఇప్పుడు నా సమక్షంలో, మిత్రులందరి సమక్షంలో మాట్లాడారు సార్. సార్ నేను ఇప్పుడు అడుగుతున్నాను, నేను మాట్లాడే దాంట్లో నేను ఇప్పుడు చెప్పబోతున్నా వాటిలో ఏదన్నా తప్పు ఉంటే Janasena వాళ్ళు కానీ మీరు కానీ లేకపోతే అక్కడున్న మిత్రులు మస్తాన్ రావు గారు కానీ ఖండించవచ్చు, దానికి ఇది కాదు ఇది తప్పు అని చెప్పి చెప్పచ్చు సార్.
Okay okay okay
మా ప్రభుత్వం, ఒక్క నిమిషం సార్, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము రెండు లక్షల యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చామా లేదా సార్? సో అది గవర్నమెంట్ డేటా. గవర్నమెంట్ ఇప్పటికీ కూడా వాళ్ళకి ప్రభుత్వం నుంచి శాలరీ అనేది పే చేస్తుంది. వాలంటీర్ ఉద్యోగాలు కాదు సార్ నేను చెప్పేది, ప్రభుత్వ ఉద్యోగాలు, శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు. అది మేము ఇచ్చామా లేదా అంటే చంద్రబాబు నాయుడు గారు ముప్పై రెండు వేలే ఇచ్చింది. ఏ ప్రభుత్వం కూడా ఐదేళ్లలో రెండున్నర లక్ష ఇచ్చింది, కానీ ఒకే సింగిల్ నోటిఫికేషన్ లో లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు ప్రభుత్వ ఉద్యోగాల్లో సార్ మేము చెప్పేది. ఇక ప్రైవేట్ రంగంలో సార్, ప్రైవేట్ రంగం గురించి కూడా మాట్లాడారు సార్. చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ డాక్యుమెంట్స్ ఇచ్చారు సార్. బడ్జెట్ డాక్యుమెంట్స్ లో వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్స్ లో మా ప్రభుత్వంలో బడ్జెట్ డాక్యుమెంట్స్ తో పాటుగా వాళ్ళు ఇచ్చింది సోషియో ఎకానమిక్ సర్వే. ఆ సర్వేలో గత ఐదు సంవత్సరాల్లో ఎంఎస్ఎంఈల ద్వారా ముప్పై లక్షల పైచిలుకు ఉద్యోగాలు మేము ఇచ్చామని చెప్పి ఆ ప్రభుత్వం వాళ్ళే ఒప్పుకున్నారు.
ఓకే
పరిశ్రమలకు వస్తే లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు మేము గ్రౌండ్ చేశామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి ministry of commerce D T T P data, మేము చెప్పింది కాదు అది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా. సో మేమున్నప్పుడు పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, వాళ్ళు బెదిరిస్తున్నారని చెప్పి మాట్లాడారు.
right
ఇప్పుడు అదానీని వాళ్ళు బెదిరిస్తారు, వన్ మినిట్ సార్, అదానీని వాళ్ళే బెదిరిస్తారు, జిందాల్ని వాళ్ళే బెదిరిస్తారు, కింగ్ ఫిషర్ బీర్ ఫ్యాక్టరీ వాళ్ళని వాళ్ళే బెదిరిస్తారు, గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే వేసే వాళ్ళని వాళ్ళే బెదిరిస్తారు, ఎన్టీపీసీ బూడిద విషయంలో వాళ్ళే బెదిరిస్తారు, మైనింగ్ వాళ్ళని వాళ్ళే బెదిరిస్తారు. ప్రతి ఒక్కరూ కప్పం కడితేనే ఆంధ్ర రాష్ట్రంలో మీరు వ్యాపారం చేసుకునే పరిస్థితి ఉంది అని చెప్పి బహిరంగంగా ఎమ్మెల్యేలు బెదిరిస్తున్నా సరే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని పిలుచుకొచ్చి కూర్చోబెట్టి సెటిల్మెంట్ రాజీ చేస్తున్నాడు ఈ రాజీ ముఖ్యమంత్రి.
రైట్ Shekhar Reddy గారు మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం. మనతోటి బండి రామకృష్ణ గారు ఉన్నారు. జన